కడప ప్రొద్దుటూరులో లైసెన్స్ లేని క్లబ్బుల్లో జూదంపై పోలీసులు చేపట్టిన దాడులను మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివ ప్రసాద్ రెడ్డి స్వాగతించారు. పోలీసుల చర్యలపై మహిళలు కృతజ్ఞతలు తెలుపుతున్నారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంలో మూసిన క్లబ్బులు తిరిగి తెరిచి జూదం జరుగుతోందని, గంజాయి వంటి అసాంఘిక కార్యకలాపాలు పెరిగాయని విమర్శించారు. వన్ టౌన్ సిఐ శ్రీరామ్ పార్టీలకు అతీతంగా వ్యవహరిస్తున్నారని ప్రశంసించారు.
నియోజకవర్గము, ముఖ్యంగా ప్రొద్దుటూరు పట్టణంలోని ఆడబిడ్డలందరి వైపు నుంచి, అక్క చెల్లెమ్మలందరి వైపు నుంచి ప్రొద్దుటూరు పోలీస్ శాఖకు, ప్రొద్దుటూరు డిఎస్పీ గారికి, ముగ్గురు సిఐలకు, ఎస్ఐలకు, కానిస్టేబుళ్లకు, ఎస్పీ గారికి, జిల్లా ఏఎస్పీ ప్రకాష్ బాబు గారి, పోలీస్ శాఖకే, ముఖ్యంగా మా ప్రొద్దుటూరు పోలీస్ శాఖకు, మా ప్రొద్దుటూరులో ఉండే అక్క చెల్లెమ్మలు అందరి వైపు నుంచి మనస్ఫూర్తిగా, ఎంత మనస్ఫూర్తిగా అంటే అంత మనస్ఫూర్తిగా అక్క చెల్లెమ్మలు అందరూ కలిసి ఈ ప్రొద్దుటూరులో ఉండే పోలీస్ శాఖకు, ఎస్పీ గారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తాను. ప్రొద్దుటూరులో అయితే గంజాయి ఏడ చూసినా అమ్ముతున్నారు. నేను తీసుకొచ్చి పెట్టి చూపించాను అనుకో, నా మీద కేసు పెడతారు. ఈ గంజాయి ఏడ తీసుకురాకూడదు కదా, ఇల్లీగల్ కదా అని చెప్పి నా మీద కేసు పెడతారు. కాబట్టి నేను చూపి లేకుండా నేను చూపి ఉంటే చూపించా. అంత నిక్కచ్చిగా ఉద్యోగం చేసే పోలీసులు ఎట్లుంటారో చూడాలని నాకు కూడా మోజు కలిగి ఇట్లనే ఉండాలి పోలీసు వాళ్ళు. ఇట్లనే ఉంటే 3 దినాలకు దావకొచ్చారు ప్రొద్దుటూరులో అందరూ. ఆడనీకుండా చేస్తే సంతోషపడతా. ఒకవేళ ఏదన్నా ఆన్యారనుకో, 29లో నా ప్రభుత్వం కన్నా వచ్చిందనుకో, డే 1 నుంచే ఈ ఊర్లో జూదమే ఉండదు. యా క్లబ్లో జూదం ఆడరు, యాడ జూదం ఉండదు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే పోలీస్ శాఖకు, కడప జిల్లా ఎస్పీ గారికి, ముఖ్యంగా మా ప్రొద్దుటూరు డిఎస్పీ గారికి మా ఆడబిడ్డల వైపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.